Hello friends, I'm Dr. PS Vali. I'm a nephrologist based at Hyderabad. ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ కాన్సెప్ట్ గురించి తెలుసుకుందాం. ఆ కాన్సెప్టే మెట్ఫార్మిన్ అనేది కిడ్నీ పేషెంట్స్లో సేఫా కాదా అని. మెట్ఫార్మిన్ వల్ల కిడ్నీస్ ఫెయిల్ అవుతాయా అన్న క్వశ్చన్ మమ్మల్ని చాలామంది అడుగుతూ ఉంటారు. మనందరికీ తెలుసు, మెట్ఫార్మిన్ అనేది చాలా గొప్ప డ్రగ్. ఈ మెట్ఫార్మిన్ అనేది ప్రపంచవ్యాప్తంగా కొన్ని కోట్ల మంది షుగర్ పేషెంట్స్ ఉపయోగిస్తున్న ఒక గొప్ప మెడిసిన్. ఇంకా చెప్పాలంటే మనం మానవాళికి తెలిసిన మందులో అత్యంత గొప్ప మందులో మెట్ఫార్మిన్ ఒకటి. ఈ మెట్ఫార్మిన్ అన్న మందు రావడం వల్ల షుగర్ పేషెంట్స్ యొక్క వైద్యం ఒక కొత్త కోణంలోకి ఎంటర్ అయింది. కానీ ఇదే మెట్ఫార్మిన్ని ఎక్కువ రోజుల పాటు వాడడం వల్ల కిడ్నీస్ పైన ఏదైనా సైడ్ ఎఫెక్ట్ ఉంటుందా అని చాలామందికి డౌట్ ఉంటుంది. ఇందులో నిజమెంతో అసత్యమెంతో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. యూజువల్గా మెట్ఫార్మిన్ అనేది కిడ్నీ ఫంక్షన్ నార్మల్గా ఉన్న వారిలో ఒక సేఫెస్ట్ మెడికేషన్, అందులో ఎలాంటి అనుమానం లేదు. అంటే కిడ్నీ పనితీరు బాగున్న వారిలో మెట్ఫార్మిన్ ఎన్ని రోజులు వాడినప్పటికీ కూడా కిడ్నీ మీద ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ లేక బ్యాడ్ ఎఫెక్ట్స్ కానీ అస్సలు రానిరావు. కానీ కిడ్నీ పనితీరు ఆల్రెడీ తగ్గిపోయి ఉన్న వాళ్ళలో, అంటే ఎవరికైతే ఆల్రెడీ క్రియాటినిన్ స్థాయిలు పెరుగుతూ ఉంటాయో వారు కొన్ని రకాల జాగ్రత్తలు తెలుసుకోవాల్సి వస్తుంది. సింపుల్గా చెప్పాలంటే యాజ్ లాంగ్ యాజ్ మీ క్రియాటిన్ నార్మల్గా ఉన్నంతకాలం మెట్ఫార్మిన్ గురించి మీరు ఆలోచించాల్సిన అవసరం అస్సలు లేనే లేదు. క్రియాటినిన్ బాగున్నంత వరకు మెట్ఫార్మిన్ ఒక ఎక్సలెంట్ మెడికేషన్. మెట్ఫార్మిన్ ఎన్ని సంవత్సరాలు కంటిన్యూస్గా వాడినప్పుడు కూడా కిడ్నీ మీద ఎలాంటి ఎఫెక్ట్స్ రావు. కానీ ఆల్రెడీ కిడ్నీ పనితీరు తగ్గిన వాళ్ళలో, ఆల్రెడీ కిడ్నీ యొక్క ఫంక్షనాలిటీ తగ్గిన వారిలో, ఎవరికైతే ఆల్రెడీ క్రియాటిన్ పెరిగి ఉంటుందో వారు మాత్రం కొన్ని ప్రికాషన్స్ ఫాలో అవ్వాల్సి వస్తుంది. As long as creatinine levels 1.5 కంటే తక్కువగా ఉంటే మెట్ఫార్మిన్ని ఫుల్ డోస్లో ఎన్ని రోజులన్నా వాడుకోవచ్చు. అంటే క్రియాటినిన్ 1.5 కన్నా తక్కువ ఉన్నంత వరకు, కిడ్నీ పనితీరు తక్కువగా ఉన్న creatinine as long as it is less than 1.5 metformin గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు, సేఫ్గా మెట్ఫార్మిన్ వాడుకోవచ్చు. అలా కాకుండా ఎవరిలో అయితే సీరం క్రియాటిన్ లెవెల్ 1.5 నుంచి 2 మధ్య ఉంటుందో వారు మెట్ఫార్మిన్ డోసెస్ని 50% తగ్గించాల్సి వస్తుంది. అంటే ఇంతకుముందు వాళ్ళు 1 గ్రామ్ వాడుతుంటే 500 mgకి రావాల్సి వస్తుంది. ఇంతకుముందు వాళ్ళు 2 గ్రామ్స్ వాడుతుంటే డోస్ని 1 గ్రామ్కి రావాల్సి వస్తుంది. బట్ ఇవన్నీ కూడా ఒక మెడికల్ సూపర్విజన్లో చేసుకోవాల్సి వస్తుంది. అంటే క్రియాటిన్ 1.5 to 2 milligrams మధ్య ఉన్న CKD patient metformin డోసెస్ని 50% తగ్గించాలి. అలా కాకుండా ఎలాంటి పేషెంట్స్లో అయితే క్రియాటిన్ మోర్ దాన్ 2 దాటిందో, అంటే ఎలాంటి CKD పేషెంట్స్లో అయితే క్రియాటినిన్ స్థాయిలు 2 మిల్లీగ్రామ్స్ పర్ డెసిలీటర్ కంటే ఎక్కువగా ఉంటాయో వారు మెట్ఫార్మిన్ వాడకూడదు. ఇలాంటి వారిలో, అంటే క్రియాటినిన్ 2 మిల్లీగ్రామ్స్ కంటే ఎక్కువ ఉన్న వారిలో మెట్ఫార్మిన్ వాడడం వల్ల శరీరంలో లాక్టిక్ యాసిడ్ అన్న ఒక యాసిడ్ తయారయ్యే అవకాశం ఉంటుంది. కిడ్నీ యొక్క ఫంక్షనాలిటీ చక్కగా ఉన్నంత వరకు మెట్ఫార్మిన్ ఒక ఎక్సలెంట్ మెడికేషన్. అలా కాకుండా క్రియాటినిన్ 1.5 దాకా ఉన్నప్పటికీ ఫుల్ డోసెస్ వల్ల ఎలాంటి నష్టం రాదు.
ఎవరికైతే క్రియాటినిన్ లెవెల్స్ 1.5 to 2 మధ్య ఉంటాయో వారు మెట్ఫార్మిన్ని 50% తగ్గించుకోవాల్సి వస్తుంది. బట్ CKD patients ఎవరికైతే క్రియాటినిన్ లెవెల్స్ మోర్ దాన్ 2 దాటుతాయో వారు మెట్ఫార్మిన్ వాడకూడదు. దెర్ఫోర్ మెట్ఫార్మిన్ అనేది ఒక safest medication. Only creatinine more than 2 ఉన్నవారు మాత్రమే దాన్ని అవాయిడ్ చేయాల్సి వస్తుంది. సో మీరు మెట్ఫార్మిన్ వాడుతూ ఉంటే మీ క్రియాటిన్ ఎంత, మీ క్రియాటిన్కి డోస్ ఎంత వాడాల్సి వస్తుంది, ఒకవేళ మీ క్రియాటిన్ ఎక్కువ ఉంటే దాన్ని ఎప్పుడు ఆపాలో మీ డాక్టర్ గారితో ప్రాపర్గా డిస్కస్ చేసుకోండి.